గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చేయటమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు ఆ పార్టీ MLA Malreddy Rangareddy. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మంచాల మండలంలో ఏడు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ట్రాఫిక్ రద్దీ కారణంగా ఇబ్రహీంపట్నంలోని బైపాస్ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వాలు ఇక్కడ ప్రాంత ప్రజల నుండి పన్ను రూపంలో వసూలు చేసిన డబ్బులను వేరే జిల్లాల్లో ఖర్చు చేసి ఈ ప్రాంతాన్ని చీకటిగా మార్చాయని తెలిపారు. ప్రజా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు నాలుగు వందల కోట్లతో ఇబ్రహీంపట్నం ప్రాంతంలో అభివృద్ధి పనులు జరిగాయని ఎమ్మెల్యే తెలిపారు.
ఏడు కోట్ల రూపాయల విలువైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసినాం. మంచాల మండలం చెన్నారెడ్డిగూడ, ఆరుట్ల, మంచాల, ఇక్కడ ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీలోని హైవే నుండి పైప్ లైన్ రోడ్డు దాదాపు నాలుగు కోట్ల రూపాయలతోని ఈ రోడ్డుని ఇప్పుడు ఫౌండేషన్ వేసినాం. ఇవన్నీ కూడా సంవత్సరాల నుండి ప్రజలకు ఇబ్బంది అవుతున్నా ఎవడు పట్టించుకోకపోతే ఈరోజు మేము ఎన్ని చేసినా తక్కువే. హైదరాబాద్ కామడ దూరంలో ఇబ్రాహీంపట్నం ఉంది. అభివృద్ధికి మాత్రం వంద కిలోమీటర్ల దూరంలో కూడా ఇంత అధ్వానంగా ఉండదు. పడమటి పక్క వంద కిలోమీటర్ల దూరం పోతే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ వచ్చే వరకు పేదరికం ఉన్నటువంటి ప్రాంతానికి అభివృద్ధి జరగలేదు. గడిచిన పది సంవత్సరాలు వాళ్ళ ఇష్టం ఉన్న దగ్గర రంగారెడ్డి జిల్లా నిధులన్నీ తీసుకుపోయి సిద్దిపేటలను లేకపోతే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు, ఏం నియోజకవర్గం కరీంనగర్లో కానీ సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ వాళ్ళ సొంత నియోజకవర్గాల ప్రజలే వాళ్ళకి గానొచ్చిండ్రు. ప్రభుత్వం వస్తుంది అంటే రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. వాళ్ళు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఖర్చు పెట్టలేదు. కేవలం వాళ్ళకు సంబంధించినటువంటి జిల్లాలలో నియోజకవర్గాల్లో పెట్టుకున్నారు. అందుకే నేను ప్రతిరోజు చెప్తున్నా, రంగారెడ్డి జిల్లా చీకటి కింద దీపంలాగా ఉంది. దీపం లేకుండా ఎట్లయితే దీపం కింద చీకటి ఉంటుందో, దీపం కింద చీకటి లాగానే ఈరోజు రంగారెడ్డి జిల్లా అధ్వాన పరిస్థితి చేసి పెట్టిండ్రు. అందుకే మా ముఖ్యమంత్రి గారికి చెప్తే వంద కోట్లు మన తుర్కయాంజాల్ మున్సిపాలిటీకి ఇచ్చిండు.